మైదుకూరు MLA Shettipalli Raghurami Reddy నామినేషన్ సందర్భంగా జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ మదీనా దస్తగిరి నియోజకవర్గంలోని ముస్లింలతో కలిసి ఎమ్మెల్యేని తన నివాసం వద్ద కలిసి మక్కా నుండి తెచ్చిన పవిత్ర జలాన్ని ఎమ్మెల్యేకు అందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరగబోవు ఎన్నికలలో ఎమ్మెల్యే రఘురామిరెడ్డి అఖండ మెజారిటీతో విజయం సాధించాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వైసీపీ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలలో గెలిచి చరిత్ర సృష్టించి మళ్లీ ముఖ్యమంత్రి సీఎం జగనే అవ్వాలని దువా చేశారు.
تغفر لنا وترحمنا أنت مولانا فانصرنا على القوم الكافرين. మా సార్కి మంచి మెజార్టీతో మనకు జగన్ సార్ తర్వాత మా సార్కి మంచి మెజార్టీతో ఈ బుద్ధు మాకు కానుకగా ఇవ్వండి అల్లా. ప్రతి మనిషికి ఐదుకు నియోజకవర్గం మరి రాష్ట్ర నియోజకవర్గం ప్రతి ప్రజలకు ప్రతి మనిషికి జగన్ సార్ ఓటు జ- జగన్ సార్ జగన్ సార్ చుట్టూ తిప్పండి అల్లా. ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసే మాదిరిగా వాళ్ళ మనుషులను తిప్పవల్ల వల్ల మీరు ఈ పొద్దు ఎవరైతే ఈ పొద్దు జగన్ సార్ అంటున్నాడు అల్లా, నేను నేను మీకు మేలు చేసింటేనే నాకు సాయం చేయండి, ఓటు వేయండి అని. ఇటువంటి నాయకుడు మేము ఇప్పుడు దాకా చూడలేదల్లా. ఇటువంటి నాయకుడిని మేము ఏలుకుంటున్నాం వల్ల ప్రతి మనిషిని ప్రతి ప్రతి మనిషిని ప్రతి కులాన్ని చూసే నాయకుడిని మాకు ఇవ్వండి అల్లా. ఈ వద్దు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు మా జగన్ సారు మా వైఎస్ఆర్ సిపి పార్టీ గెలిచినట్టు అంగీకరించాల. अल्लाह कोई नेक मांगना है नहीं मांग सके तो वो अता फरमा। हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम जितने खैर के दुए मांगे हैं वो हमें अता फरमा। जो शर के दुआएं हैं हमारे अल्लाह हमारे शर से हिफाजत फरमा। इस दुआ को महज तेरे फजल करम से नबी पाक सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल में दुआ कबूल फरमा। अल्लाहुम्मा सल्ली अला मुहम्मद व अला आलि मुहम्मद व बारिक वसल्लिम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून वस्सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
फोन पाँच सात छः आठ नौ फोन।